ఇంకా అప్పుల బాధలు ఏమిటి, ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, కుటుంబంలో సమస్యలు ఏమిటి, అనారోగ్యం ఏమిటి? సమృద్ధి అంటే అన్నిటిలో పరిపూర్ణత అనేది ఉండాలి కదా. ఆరోగ్యంలో పరిపూర్ణత ఉండాలి, ఆర్థికంగా పరిపూర్ణత ఉండాలి, ఎడ్యుకేషన్ లో పరిపూర్ణత ఉండాలి, ప్రతి పరిస్థితిలో కూడా పరిపూర్ణత ఉండాలి. కానీ ఇదేంటయ్యా, అన్ని కష్టాలే ఉన్నాయి. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు శరీర బలహీనతలు ఒకవైపు, ఆత్మీయ బలహీనత ఒకవైపు, ఆర్థిక బలహీనతలు ఒకవైపు పట్టి పీడిస్తూ ఉంటే సమృద్ధి ఎక్కడ ఉన్నది? ఈ రాత్రి యొక్క రాత్రికాల సమయంలో నేను మీకు జ్ఞాపకం చేసినట్లుగా ఈ ఉదయకాల సమయంలో లేదా మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నిన్ను సమృద్ధిగా సమృద్ధివంతమైన జీవితంలోనికి నిన్ను నడిపించాలంటే ప్రాముఖ్యంగా చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. ఈ సమృద్ధి అనేది ఏ ఏ విషయాల్లో సమృద్ధి కావాలంటే సమృద్ధి అయిన సంతోషం కావాలి. చాలా కుటుంబాల్లో సంతోషం లేదు, చాలా కుటుంబాల్లో నెమ్మది లేదు. కారణం ఏంటో తెలుసా? వారి జీవితాలు దేవునికి సమీపంగా లేకపోవటాన్ని బట్టి వారి జీవితాల్లో పరిపూర్ణమైన సంతోషం లేకుండా దుఃఖంతో మునిగిపోతూ ఉన్నారు. యేసుక్రీస్తుని రక్షకుడు అంగీకరించిన తర్వాత, నేను ఆ తొమ్మిదో తరగతి చదివేటప్పుడు యేసుక్రీస్తుని రక్షకుడుగా నేను అంగీకరించాను. యేసుక్రీస్తుని రక్షకుడు అంగీకరించిన తర్వాత సంఘంలో పరిచర్య చేసేవాడిని, దైవ సేవకులకి సహాయం చేసేవాడిని.
తీయొద్దని జాన్
కానీ నా జీవితంలో సమృద్ధి లేదు, నా జీవితంలో సంతోషం లేదు.
మెసేజ్.
చదువుకుంటున్నాను కానీ వ్యక్తిగత జీవితంలో నెమ్మది లేక అనేక సార్లు చనిపోదాం అనుకున్న దినాలు అనేకం ఉన్నాయి. కాకినాడ బీచ్ లో నేను కూర్చొని అనేక సార్లు సూసైడ్ అటెంప్ట్ నేను చేశాను. నేను ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నానంటే జీవితంలో నెమ్మది లేదు, జీవితంలో సంతృప్తి లేదు, జీవితంలో సమృద్ధి లేదు. కారణం ఏంటంటే ఎంత చేసినా, ఎంత జీవితంలో పని చేసినా, లేదా ఎంత కష్టపడి చదివినా దానిలో సమృద్ధిని నేను అనుభవించలేకపోతున్నాను. ఈ రోజున ఎంతమంది లేరు కష్టపడి పనిచేస్తారు కానీ సమృద్ధిని అనుభవించలేరు. నేను హైదరాబాద్లో అనేక కుటుంబాలను వ్యక్తిగతంగా నేను చూశాను. ఉద్యోగం చేసి ఇరవై వేల రూపాయల జీతం వస్తే దానిలో పదిహేను వేల రూపాయలు కేవలం మెడిసిన్స్ కోసం స్పెండ్ చేసేవారు లేకపోలేదు. వాళ్ళకు అనారోగ్య పరిస్థితి, మెడిసిన్స్ వాడకపోతే వారు బ్రతకలేరు. కేవలం మెడిసిన్స్ మీద బ్రతికేవారు అనేకులు ఉన్నారు. దేవుని యొక్క వాక్యం సమృద్ధిని దయచేస్తానన్నప్పుడు వీరు ఉద్యోగం చేసి పదివేల రూపాయల జీతం సంపాదిస్తే ఐదు వేల రూపాయల మెడిసిన్స్ ఖర్చు పెడితే ప్రయోజనం ఏంటి అసలు? అది నిజమైన సమృద్ధి కాదు. నిజమైన సమృద్ధి ఏ ఏ విషయాల్లో సమృద్ధి కావాలంటే సంతోషంలో సమృద్ధి కావాలి. సంతోషం ఎక్కడ దొరుకుతుందని నువ్వు ఎదురు చూస్తే, నీ జీవితంలో నిజంగా ఆనందాన్ని అనుభవించాలని నువ్వు ఆశపడితే, నీ జీవితంలో నెమ్మదిని అనుభవించడానికి నువ్వు ఇష్టపడితే ఒకే ఒక మార్గం ఉన్నది, సంతోషం దొరికే స్థానం ఉన్నది, అది దేవుని యొక్క సన్నిధి.
దావీదు మహారాజు దేవుని యొక్క నీ యొక్క సన్నిధిలో సంతోషము ఆనందము ఉన్నదని సెలవిస్తున్నారు. సంతోషానికి సమాధానానికి అధిపతి మన ప్రభువైన యేసు క్రీస్తు వారు అయినప్పుడు మన జీవితంలో పరిపూర్ణమైన సంతోషం కావాలంటే మధ్యాహ్న కాల సమయంలో నీ జీవితాన్ని ప్రభు వారికి సమర్పించుకోవాలి. ఒకసారి కీర్తన ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. దయచేసి ఎవరైనా త్వరగా చదవలసి మనం చేస్తూ ఉన్నాం. ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని.
నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుతున్నారు.
ఆ నీ మందిరము యొక్క సమృద్ధి వల్ల వారు సంతృప్తి నొందుచున్నారు. ఆ
నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
ఆ వారికి తాగించుచున్నారు. అబౌండెంట్ ఆఫ్ జాయ్, సంతోషము సమాధానము దేవుని సన్నిధిలోని దాగి ఉన్నాయి. అంతేకాకుండా ఇంకొకటి, సమృద్ధి జీవితంలో ఏం కావాలంటే దేవుని యొక్క కృప కావాలి. నీ జీవితంలో ఎంత కష్టపడైనా పనిచేయి, నీ జీవితంలో ఎంత కష్టపడైనా ప్రయాసపడు, చదువుకునే బిడ్డలైతే ఎంత కష్టపడైనా చదవమనండి. దేవుని యొక్క కృప లేకపోతే జీవితంలో ఏమీ చేయలేరు. ఎంతైనా ప్రయాసపడు, ఎంతైనా కష్టపడు, దేవుని యొక్క కృప కనుక నీకు తోడుగా లేకపోతే నువ్వేం చేయలేవు. ఈ రోజున దేవుని యొక్క కృపను కనుక నువ్వు సంపాదించుకోగలిగితే, దేవుని యొక్క కృప కనుక నీకు తోడై ఉంటే, నీ జీవితానికి తోడై ఉంటే, నీ జీవితంలో సమృద్ధి అనేది ఉంటుందండి. దైవజనుడు బ్రదర్ యేసన్న గారు జ్ఞాపకం చేసిన మాట ఒకటి నేను జ్ఞాపకం చేయాలి. యేసన్న గారు యొక్క పాటలు ఏ పాటలైనా చూడండి. ఇందాక చాలా చక్కగా మీరు పాటలు పాడారు. మీరు పాటలు పాడుతుంటే నేను చాలా ఆనందించాను. వాస్తవంగా చెప్పాలంటే పాటలు పాడే వారికి నేను అభిమాని. ఎవరైనా పాటలు పాడితే అక్కడ ఎంతసేపు అయినా కూర్చోగలుగుతాం. ఎందుకంటే ఎందుకో నాకు పాటలు అంటే చాలా ఇష్టం. నేను వాడలేను, నేను వాడగలుగుతా కానీ జనం ఎవరు లేనప్పుడు పాడతా. సో అందరూ ఉన్నప్పుడు పాడితే లేకపోయింది, వాళ్ళు పారిపోతారన్న భయంతో నేను ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే నేను పాడుకుంటాను. అందుకే నేను పెళ్లి చేసుకున్నాను. పాటలు పాడే అమ్మాయిని మాత్రమే పెళ్లి చేసుకున్నాను. పాటలు పాడితే చాలు, ఏం అక్కర్లేదు నాకు అసలు. ఆమె చదువు అక్కర్లేదు, అందచంద ఇంకేం నాకు కావాల్సిందేంటి, పాటలు పాడగలిగి ఉన్నాను అంతే తప్పితే నాకు వేరేది ఏమి అక్కర్లేదు. ఇందాక మీరు పాటలు పాటలు పాడుతుంటే నిజంగా నా హృదయం ఎంతో పరవశించింది, చాలా సంతోషించాను. అంతగా అసలు మీరందరూ ఒకసారి మీకు మీరే చప్పట్లు కొట్టుకొని, అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా, మీకు మీరు కొట్టుకోమన్నప్పుడు గట్టిగా కొట్టాలి. ఎందుకో తెలుసా, చాలా బాగా పాడుతున్నారు మీరు. పాడిన పాటల ద్వారా నిజంగా హృదయాలు తెప్పరిల్లుతున్నాయి, బలపరచబడుతున్నాం. పాటలు జీవ పాటలు పాడుతున్నప్పుడు మన హృదయాలు దేవుని కొరకు జీవించాలని మరలా మరలా మనం రివైవ్ చేసుకుంటాం. యేసన్న గారు పాటలు రాస్తూ పాటలన్నింటిలో కృప అన్న పదం లేకుండా ఎప్పుడు పాట లేదు తనకి. కృపలను తలంచుచు అన్న పాట ఎవరికైనా తెలుసా? పాడతావా బ్రదర్? పాడగలిగిన వారు కృపలను తలంచు ప్లీజ్. పాడగలిగిన వారు ఎవరైనా త్వరగా ముందుకు రావాలి. కృపలను తలంచుచు ఆయుష్కాలం అంతా. రండి ప్లీజ్ బ్రదర్. అయ్యండి
కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు.
Thank you. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన కృప గనుక మనకు తోడుగా ఉంటే, ఆయన కృప గనుక ఆయన కృప చేత మనము బలపరచబడతాం. ఆయన కృప చేత మాత్రమే కేవలం మనం ఆదరించబడతాం. ఆయన కృప చేత మాత్రమే సమృద్ధిగా ఈ లోకంలో జీవించగలుగుతాం. ఆయన యొక్క సమృద్ధి అయిన కృప మనందరికీ అవసరమైనదన్న సంగతిని ప్రేమపూర్వక జ్ఞాపకం చేస్తున్న రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని ఒక మాటను చదివి నా అంశంలోకి నేను అడుగు పెడతాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమ సమస్త విధములైన కృపను
ఆ అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు ఆ ఆ సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలరు.
విస్తరింపజేయగలడు.
దేవుని యొక్క సమస్తమైన కృప మీకు నాకు తోడుగా ఉంటుందని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. సో సమృద్ధి ఎన్ని విషయాల్లో సమృద్ధి అవసరం? సంతోషంలో సమృద్ధి కావాలి, కృపలో సమృద్ధి కావాలి, ఆర్థిక అవసరతలో సమృద్ధి కావాలి, అనేక విషయాల్లో సమృద్ధి జీవం కావాలి. ఎన్ని విషయాలు సమృద్ధి అనేది అవసరమైతే ఈ సమృద్ధిని పొందుకోవాలంటే ఏం చేయాలి? ఈ మధ్యాహ్న కాల సమయంలో సమృద్ధిని జీవితంలో అనుభవించాలంటే ఏం చేయాలి? నెంబర్ వన్, మొట్టమొదటి సత్యం ఏమిటంటే, నీ జీవితంలో సమృద్ధిగా నువ్వు ఉండాలనుకుంటే, నీ జీవితంలో నువ్వు కష్టపడి పనిచేసిన కష్టార్జితాన్ని నువ్వు అనుభవించాలంటే, సమృద్ధి అంటే ఏమిటో తెలుసా? మరొక మాటలో జ్ఞాపకం చేయాలంటే, నువ్వు కష్టపడి పనిచేస్తే ఆ కష్టార్జితం నీకు అక్కడికి రావాలి, అది సమృద్ధి. నువ్వు ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తే నెలలో ఆ వెయ్యి రూపాయలతో నీ కుటుంబం అంతటిని పోషించగలే పోషించగలిగే సమర్థత కావాలి. అప్పుల్లోకి నెట్టివేయబడటం కాదు సమృద్ధి అంటే. సమృద్ధి అంటే పరిపూర్ణంగా నువ్వు సంపాదించిన ధనము నీకు సరిపోవాలి. ఎప్పుడు సరిపోతుందో తెలుసా? మధ్యలో ఎటువంటి రోగాలు రాకపోతే, జ్వరం రాకపోతే, పిల్లలకి బాగోకుండా బాగోరాని పరిస్థితులు ఉంటే అప్పుడు సమృద్ధి ఉంటుంది. వెయ్యి రూపాయలు సంపాదిస్తే ఒక పిల్లడికి ఒక రోజు జ్వరం వచ్చి, ఇంకొక పిల్లడికి ఇంకొక రోజు జ్వరం వచ్చి, నీకు ఇంకొక వారి జ్వరం వచ్చి, నీ భర్తకి ఇంకొక వారి జ్వరం వస్తే ఏమైంది? నువ్వు నాలుగు నెలలు సంపాదించే సంపాదన అంతా ఎక్కడ పెట్టాలి? హాస్పిటల్లో పెట్టాలి. సో కాబట్టి సమృద్ధి అనేది నీకు అవసరం. మొట్టమొదటిగా సమృద్ధి రావాలంటే నీ జీవితంలో మొట్టమొదటి సంగతి ఏంటంటే దేవుని యొక్క మాట యందు నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాగ్దానం యందు నువ్వు నమ్మిక ఉంచుతావో, అమ్మ ఆ ఆ సిస్టర్ లేపడమ్మ కొంచెం, అమ్మ కళ్ళు మూసుకోవద్దు, ప్రార్థన చేయొద్దు, ఎవరు కూడా ధ్యానంలో ఉండొద్దు. నేను ప్రసంగం చేస్తాను, ఇంతవరకు మీరు ప్రార్థన చేశారు, ఈ మీటింగ్స్ కొరకు ప్రార్థన చేశారు, నేను ఈ మీటింగ్స్ కొరకు నాలుగైదు రోజులు ప్రార్థన చేసి వచ్చా. వాక్యం చెప్పేటప్పుడు ఇంకెవరూ ప్రార్థన చేయొద్దు, ప్రార్థన చేయడానికి ఇప్పుడు నేను ఇష్టపడను. సో ఎవరైనా కళ్ళు మూసుకున్నా కానీ ఖచ్చితంగా మీ ప్రక్కన తట్టి లేపండి, మంచిది తాగిరమ్మని చెప్పండి, నష్టం ఏమి లేదు. సాతాను ఏం చేస్తాడో తెలుసా? వాక్యం వినకుండా చేస్తాడు. ఏమైంది? వాక్యం వింటే ఏమైంది? విశ్వాసం కలిగిద్దని. విశ్వాసం నీ జీవితంలో విశ్వాసిగా ఉండకుండా పిశాచి వలె మారడానికి ఏం చేస్తాడో తెలుసా? వాడు ఏం చేయడు, నిద్రమత్తును కలుగు చేస్తాడు, వాక్యం వినకుండా చేస్తాడు. హ్యాపీగా నిద్రపోతావు, వాడు బ్రహ్మాండంగా సంతోషిస్తాడు. నువ్వు మందిరంలో ఉన్నా ఇంట్లో ఉన్న పెద్ద తేడా లేదు. ఎందుకు? నువ్వు మందిరానికి వచ్చి నువ్వు నిద్రపోతావు కాబట్టి నీతో పెద్ద పట్టింపు వాడికి లేదు. అందుకని దేవుని యొక్క వాక్యం వినే వారి వైపు సాతాను ఏం చేస్తాడో తెలుసా? వాక్యం వినకుండా మత్తును కలుగు చేస్తాడు. ఆ మత్తు నుంచి విడిపించబడండి. మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి శ్రద్ధ కలిగి ఉండండి. మొట్టమొదటి సమృద్ధిని జీవితంలో కావాలంటే దేవుని యొక్క మాట యందు నువ్వు నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే దేవుని యొక్క మాట యందు నువ్వు పరిపూర్ణంగా నమ్మిక ఉంచగలుగుతావో నీ జీవితంలో సమృద్ధి కలుగుతుందన్న సంగతిని ప్రేమపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మాట యందు నమ్మిక ఉంచి ఆయన యొక్క మాటకు నీవు నేను లోబడే వారంగా ఉండాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుదాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు చదువుదాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమి సెలవిస్తుందంటే, మనకొక వ్యక్తి ఇక్కడ కనపడతాడు. ఆ వ్యక్తి ఎవరంటే పేతురు. పేతురు యేసు క్రీస్తు వారిని వెంబడించిన శిష్యుల్లో ఒక శిష్యుడు. పేతురు కూడా ఒక పేరు ఏమిటో తెలుసా? Radical man. Radical అంటే ఏంటి తెలుసా? ఏదైనా ఒక సిద్ధాంతాన్ని నమ్మితే దాని కొరకు మరణమైన జీవమైన నిలబడే వ్యక్తి. క్రైస్తవులుగా మనందరం రాడికల్ గా ఉండాల్సిన వారమై ఉన్నాం. పేతురు దేవుణ్ణి అంగీకరించిన తర్వాత, దేవుని చేత పిలువబడిన తర్వాత దేవుని పక్షంగా నిలబడిన వ్యక్తుల్లో ఒక వ్యక్తి పేతురు. ఎన్నో అద్భుత కార్యాలు చేశారు దేవుని పక్షంగా పేతురు. ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్న లూకా సువార్త ఐదవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు సరస్సు తీరానికి వచ్చారు. దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు.
అనేకుల్ని స్వస్థపరిచారు. దయచేసి అందరికి చూడాలి, దయచేసి అందరికి చూడాలి. అనేకుల్ని స్వస్థపరిచారు. అనేకులు స్వస్థపరచబడిన తర్వాత అనేకులు దేవుని యొక్క వాక్యము చేత ఆదరించబడుతున్న పరిస్థితులవి. ఆ సమయంలో జరిగిన సంగతులు ఏమిటంటే, పేతురు తన యొక్క వ్యక్తిగత జీవితంలో పేతురు యొక్క వృత్తి ఏమిటంటే చేపలు పట్టేవాడు. ఏం పట్టేవాడండి? చేపలు పట్టేవాడు. వాళ్ళ తండ్రి గారు చేపలు పట్టే వృత్తే, వారి యొక్క పితరులందరూ కూడా చేపలు పట్టే వృత్తిలోనే ఉన్నారు. కానీ పేతురు